హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చెట్టు అనుకోలేదు, ఏది అనుకోలేదు, ఒక చెట్టు గురించి అయితే చెప్తాను. అది మనకు కనిపిస్తుంది. ఈ కాలంలో మనకి ఒక చెట్టు అయితే మనది ఏది ఎండిపోయినా ఎండిపోకుండా ఉండడానికి మనలో నిరంతరం ఒక జలలాగా పనిచేస్తుంది అన్నమాట. ఈ ఎండాకాలంలో ఇప్పటి నుంచోని జూన్ జూలై దాకా అయితే కంపల్సరీగా దాన్ని యూజ్ చేయొచ్చు. ఓకేనా? కొంతమందికి ఎండాకాలం వచ్చేసరికి ఆ వేడికి ఒంట్లో నీరు మొత్తం ఎండుకోపోద్ది. అలా ఎండుకోపోయినప్పుడు ఏమయ్యావు లే లేకు అంటే ఊకోవా అంటారు. సో అటువంటి రాకుండా ఎంతటి బలవంతుడైనా సరే ఆ మాట చెప్పకుండా అయితే ఉండడు. అలాంటిది రాకుండా ఈరోజు మీకు చాలా చక్కగా మనం ఎలా చేసుకోవాలి అంటే, ముఖ్యంగా మీ శరీరంలో బలం ఉండొచ్చు, కానీ నీరసం రాకుండా ఉండడానికి ఏ చెట్టును వాడాలి అనేసి ఈరోజు వీడియోలో చెప్తాను. ఓకేనా? మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియో కింద మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అని బటన్ కనపడుతుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే కనిపిస్తుంది. ఓకేనా? అలా సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే పైన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. అలా చేస్తేనే మన ఛానల్ని మీరు పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు, అలా చేసుకున్న వారికి ఏమవుతుందంటేనండి, నేను ఎప్పుడు ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఓకేనా? ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే మనకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నిన్నటి వీడియో చాలా చక్కనైన వీడియో చెప్పానండి, ఈ కాలంలో మనం ఏది తాగితే బాగుంటుంది అనేసి. కానీ అంత రెస్పాన్స్ అయితే ఎవరు ఇవ్వలేదు. అందుకనే నేను టాపిక్ అనేది మార్చానన్నమాట. చాలామంది చెప్తా ఉంటారు, కొంచెం వెరైటీగా చెప్పండి అని చెప్తా ఉంటారు బయట కలిసిన వాళ్ళు నాకు పర్సనల్గా. ఎలా చెప్తే మీరు రిసీవ్ చేసుకుంటారు, నేను ఏదైనా చెట్ల గురించి చెప్తేనే రిసీవ్ చేసుకుంటారు బాబు, ఏదైనా చెప్తే రిసీవ్ చేసుకోరు, అంత సపోర్ట్ అనేది ఇవ్వరు అనేసి నేను అన్నాను. అయినా సరే చెప్పారు. చెప్తే నిన్న నేను వాళ్ళ మాట కాదనలేక ఒక వీడియో చేశాను, బ్రహ్మాండంగా యూజ్ అయ్యేది. కానీ రెస్పాండ్ అనేసి ఎవరు ఇవ్వలేదన్నమాట. అందుకనే చెట్లమ్మటి చేసుడే చేసుడు, చెప్పుడే చెప్పుడు. చూడండి మీరు ఇప్పుడు ఇలా ఏం చెప్తానో, ఏ చెట్టు మనకు ఎలా పనికి వస్తుంది అనేసి చెప్తాను. ఓకే, కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను అనమాట. వీడియోని చివరి దాకా చూడండి, మీకు మంచి నేచర్ కూడా చూపిస్తానన్నమాట. చెట్టుతో పాటు డబల్ బోనంజా అనేది ఇస్తాను. చెట్టుతో పాటు మీకు మంచి వాతావరణాన్ని, అంటే మంచి నేచర్ని కూడా చూపిస్తాను అన్నమాట. చూడండి, ఇలాంటి ఎవరు చూపించరు, మన దగ్గరనే ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే మన దగ్గర అంటే మన దగ్గరే కాదు, ఈ అడవినల్ని బ్రహ్మాండంగా ఉంటాయండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకు తెలియదు, కానీ నాకైతే చాలా స్వచ్ఛంగా ఈ అడవులోనే బతికేయచ్చు అనిపిస్తుంది. అంత నాకు ఇష్టం అడవి అంటే. ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోతున్నా ఈ మధ్యకాలంలో, ఇది చూడండి, ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదా. ఇటువంటి సమయంలో ఎవరు చేస్తారంటే వాళ్ళు అంటే పరేసి లెక్క ఉంటారు కదా వాళ్ళు, ఈ చెట్ల పొదలలో తీసుకొచ్చి మంచి మంచి చోట్లు నాకు కూడా తెలియదు, అలాంటి చోట్లు వాళ్ళు దోలాడుకొని మరీ అలా దూరపడతారన్నమాట. నేనేం చేస్తాను, వీడియో ఇలా షూట్ చేసుకుంటూ షూట్ చేసుకుంటూ ఓ చాలా జరిగినాయి, బయట చెప్పట్లేను. కానీ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మీ గురించి కాదులేండి, నేను చూసిన వాళ్ళ గురించి, మీ గురించి కాదు, నేను ఇలా జరుగుతుందని చెప్తున్నాను, దయచేసి ఏమీ అనుకోవద్దు. రెండు మూడు సార్లు ఇలాగనే ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను, వాళ్ళు ఏమో యాడికి వస్తున్నారు అనేది, నేను ఇలా మళ్ళీ వెళ్ళిపోయేది. మొత్తం మా చెట్టు గురించి వస్తే పెద్ద చెట్టు పని పడుతారు కదరా అనుకుంటాను నేను. అలా చాలా జరిగినాయి అన్నమాట. సో ఓకే, ఈ చెట్ల గురించి ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మీకు మంచి చెట్టు గురించి చెప్తాను. అటు సైడ్ వెళ్ళిపోదామండి, అటు బాగుంది, పెద్ద చెట్లు ఉన్నాయి, అటు సైడ్ అయితే వెళ్ళిపోదాం అన్నమాట. ఓకేనా, వీడియో చివరి దాకా చూస్తూనే ఉండండి. చూడండి, నేను మంచి మంచి చూపిస్తే మీరు సో నాకు ఎందుకనో సపోర్ట్ చేయరన్నమాట. నాకు అందుకనే బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, చాలా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మామూలు బాధ కాదండి, మామూలు బాధ కాదు, మామూలు బాధ కాదు. ఉద్యానవనం. ఈ చెట్లలో నాకు రావాలంటే రెండు రకాల భయం ఉంటుందండి. ఒకటేమో పాము గురించి భయము, ఇంకొకటి ఏదైనా జంతువుల గురించి భయం, అంతే. ఇంకొకటి మెయిన్ భయం వచ్చేసి జ జంట పక్షులు ఉంటాయి కదా, కొంతమంది ఇలాంటి చెట్లలో వస్తూ ఉంటారు, పొలాల గట్ల మట్టి ఆయన హాయిగా పోతాల కళ్ళు తీసుకొచ్చి మంచిగా కూర్చొని నీ వాని నోట్లో ఈయన పెట్టడం, ఈయన నోట్లో వాని పెట్టడం, ముక్కలు చేప ముక్కలు లేదా ఏదో ఒక ముక్కలు తీసుకొచ్చి నువ్వు తిను నేను తిను, నాకు తినిపించి నువ్వు తినిపి, హే తినంటే హే నేను తినను అంటది, నువ్వు తినంటే హే నేను తిన్నా అంటాడు, సిగ్గు ఎందుకు అంటాడు. ఈ అమ్మ సిగ్గు నా భార్యద్దును. ఇలా వాళ్ళ మాటలు అయితే మామూలుగా ఉండవండి, మామూలు అంటే మామూలు కాదు. ఇది ఒక కాలువ. ఇక్కడ కాదు కదండి, మా ఇంటి దగ్గర చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు దగ్గర మాత్రం బొచ్చడు ఎంతో మందిని చూసినా కానీ ఏం చేద్దాం. ఇది మొదటిసారిగా నేను కొత్తగా రావడం, ఇటు ఎప్పుడు రాలే. ఒకసారి వైట్ చేద్దాం. ఇది అయితే మనకు కావాల్సిన చెట్టు ఏమైనా ఉంటాయా? ఇట్లా చెట్ల గురించి వెతకలాడుకోవడమే. ఇప్పుడు చెట్లు ఉండవండి, ఏవో బొచ్చో టాపిక్ ఉండే మన గురించి చెప్పడానికి, ఓ బొచ్చో టాపిక్లు ఉన్నాయండి చెప్పడానికి. కానీ ఆ చెట్లు దొరకవద్దు, చెట్లు దొరకాలి మెయిన్ మనకి. ఎండాకాలంలో ఇవి ఈ నీళ్లు లేకున్నా కూడా ఈ వీటి వేర్లు, ఈ చెట్టు వేరు ఎలా ఉంటుంది తెలుసా? లోపల ఇదే ఉంటుందండి. అయినా సరే చూడండి పచ్చగా ఉంటుంది ఎండాకాలంలో. చెట్టు వాడితే తెలుస్తుందండి మీకు. చెట్టు వాడకం చెట్టు మనకి పనికి రాదని ఎప్పుడు అనుకోవద్దు. చెట్టు వల్ల ఏ చెట్టుని యూజ్ చేసినా బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది, చాలా సాఫీగా జరుగుద్ది అన్నమాట. ఏదన్నా సరే మీలో ఏదన్నా ఎండిపోయిన వాటిని మళ్ళీ తిరిగి రప్పించే గుణం దానికే ఉంటుంది. ఆడ ఉంటుంది ఒక ఆడ, ఆడ కనిపిస్తుంది చూద్దాం. ఆడ వీడు ఉన్నాయి చూద్దాం. నేను దారి తప్పినా, నేను దారి తప్పినా, నేను దారి తప్పినా, నేను దారి తప్పినా, నేను దారి తప్పినా. ఓ అలా ఏమైనా ఉన్నాయా? ఏం లేదు. ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నా. ఏమైనా ఉన్నాయా అలా? ఏం లేవు. గట్నే పెట్టినా ఒకసారి, వాడు అలానే పండుకుండు. ఏం రా హరి, ఏం చేస్తున్నావు రా అంటుండు. సారీ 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 అనుకుంటా నేను వెళ్ళిపోయినా. అప్పుడేం అనలే. ఇగో ఇదే చెట్టు. ఏ మన ఇది అన్నీ చూపించుకొస్తే బా చూడండి పువ్వులు, ముత్యాల తలంబ్రాలు, సీత సీతజడ పువ్వులు బా బ్రహ్మాండంగా ఉంటాయండి. చూడు ఎంత ఆహా, దీని కలర్ కన్నా బారెద్దును చూస్తుంటే నాకు ముచ్చట వేస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఏమో కానీ నాకైతే ఇక్కడ లేని ఆనందం ఉందండి. ఇట్లే ఉండిపోనా అనే విధంగా అయితే అనిపిస్తుంది. తాడి చెట్లు, పువ్వులు అడవిలలో చూడండి, పొలాల గట్లమ్మటి ఒక చక్కని పెద్ద చెట్టుని చూడాలి, వాటి నీడను కూర్చోవాలి, ఒక కళ్ళు బాటిల్ తీసుకోవాలి, నాలుగు ముక్కలు తీసుకోవాలి, ఉయ్యాల ఉయ్యాల ఉండాలి బ్రహ్మాండంగా. జీవితంలో అది చాలు. ఓకే, అదే చెట్టు, దానికి పువ్వులు ఉన్నాయి చూద్దాం, కొంచెం ముందరకు పోయి చూద్దాం. హై, దాన్ని చూడు, నా వైర్ ఎట్ట ఇరుక్కుందో. ఇక నాకు ఒక్క కష్టాలా, అన్ని కష్టాలే నాకు.
ఇంకో దీని కింద ఉన్నాయి, కొంచెం లోపల దిగుదాంలే. ఆడున్నాయి కానీ ఏమైనా ఉందా ఉండొచ్చునా? ఇంకో ఆడ మీకు కనిపిస్తుందా? ఓ కింద పడి ఉన్నాయి కానీ మరి అక్కడ ఏమైనా ఉంటే బాగుండదు కదా. పైన ఉన్నాయి, ఆగు ఒక్క నిమిషం ఆగండి, చూపిద్దాం. ఆడికే పోదాం, ఏం చేద్దాం ఇంత దూరం వచ్చినాక. ఓ ఇదన్నమాట. ఓ ఇవి చెట్టు పైన కూడా ఉన్నాయి చూడండి పువ్వులు అక్కడ. ఇంకో ఇంకా వీటిని గనక మనం గనక తిన్నట్లయితేనండి దీంట్లో ఇగో ఇంకో ఇందులో తేనె లెక్క ఉంటుంది ఈ పువ్వులు. ఎండాకాలంలో ఈ పువ్వుల పసరు మనం తాగినట్లయితే మన శరీరంలో ఎండాకాలం వెళ్ళిపోయిన దాకా మనకు అలాగనే ఉంటుంది. మన శరీరంలో బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇవన్నీ వీటిలో ఉండే అన్నీ పక్షులు తాగిపోతాయి అన్నమాట మనకంటే ముందే. అందుకని పక్షులకి ఎండ, ఏ పక్షికైనా ఎండ దెబ్బ తగులుతుందండి చూడండి మీరు, తలగదు. ఎందుకంటే ఇవి అలా ఉంటాయి కాబట్టి మంచిగా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ఇంకో పూలన్నీ కింద పడేసినాయి, అయిపోయినాయి అనమాట. కానీ చెట్టు పైన ఉన్నాయి. ఈ పువ్వుల్ని మనం నీటిలో నానబెట్టుకొని, ఓకేనా, నీటిలో నానబెట్టుకొని చేస్తే ఎంత బ్రహ్మాండంగా ఉంటాయో తెలుసానండి. ఇవి మోదు చెట్టు పువ్వులు, అందులో ఉండే తేనె మీరు తినడానికి ప్రయత్నం, తాగడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడైనా బయటికి మీరు వెళ్ళినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. నేను ఇలాగ వచ్చేటప్పుడు ఎవరో చేనుకెళ్ళి వచ్చినట్టుంది, వాళ్ళు చూస్తున్నారు నేను నన్ను. అంటే ఈ ఏరియాలో ఎవరు అంట చెట్ల మట్టి పుట్ల మట్టి ఎవరు సూట్ చేయరు కదండి. ఈయన ఎవరు ఏదో పట్టుకొని ఇంత పొడుగు పట్టుకొని గిట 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 తిప్పుకుంటూ ఏమో మాట్లాడుతూ ఏంటవా అనుకుంటే గిట్ట పెట్టుకొని ఇట్లా చూస్తుర్రు. ఇక వాళ్ళని చూసి నేను ఇలా జ్వరపడ్డా, వాళ్ళని చూసి నేను ఇలా జ్వరపడ్డా. ఎందుకంటే జనాలు చూస్తే నాకు ఎందుకనో ఏం మాట్లాడబుద్ధి కాదు. ఓకేనా? అందుకనే మీరు కొంచెం కొంచెం వీడియో ఫార్వర్డ్ చేసి కొంచెం ఇందులో రాకముందు, నేను ఇందులో జ్వరపడకముందు ఒకసారి మీరు ప్రయత్నం ఒకసారి చూడండి. నా మాట వేరే తిరిగి ఉంటుంది. హడు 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 ఉస్కా ఉస్కా ఉస్కా. ఇగో ఇలా ఒంటరిగా రావాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. మనం ఇక్కడ షూట్ చేసుకుని ఉంటే పాములో బుట్టలో వస్తాయి, ఏ జంతువులైనా సుక్కనే వెళ్ళిపోతాయి. నేనేమో వాటితోని భయపడా, అవేమో నాతోని భయపడా. వీరి దగ్గరకు వస్తుండా వాడు అనుకొని సడన్గా వెళ్ళిపోవారా మనం అని అవి వస్తాయి. ఊరు నాయనో ఏమో వెళ్ళిపోయిందిరో అనుకుంటా నేను ఉరుకుడు, అంత ఉంటుంది. మరి ఇగో బాగుంటుందండి ఆ మోదుగు చెట్టు పువ్వులు బ్రహ్మాండంగా ఉంటాయి, మీకు చూపిస్తాను. చూపించాను కదా మోదుగు చెట్టు పువ్వులు నానబెట్టి అయినా నీటిలో నానబెట్టి తేనె కలుపుకొని అయినా తాగొచ్చు. ఎండాకాలం మొత్తం మీరు నీరసంగా ఉండకుండా ఉండడానికి వచ్చిన వాడికి రా ఏ వచ్చాయి అనే విధంగా ఉంటుంది. ఓకే, సో బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత దూరం మోదుగు చెట్టు గురించి రావడం వచ్చింది. ఏం చేద్దామని ఆ ఏరియాలో మొత్తం జనాలే ఉన్నారు రోడ్డు మీద, మరి ఏం చేద్దాం? మోదుగు చెట్టు గురించి మోకాల మోకాళ్ళ ఏమిటి లో దిగిన మరి మోదుగు చెట్టు గురించి పువ్వుల గురించి బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, సో ఓకే, ఆ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. మీకు ఇలాంటి వీడియోలు అయితే నచ్చుద్ది కదా. ఓకే, మంచి వీడియోలు అయితే నచ్చవు. నేను బ్రహ్మాండంగా వీడియో చేశానండి నిన్న. ఈ కాలంలో ఏది తాగితే బ్రహ్మాండంగా ఉంటుంది అనేసి ఒడే సపోర్ట్ చేయరు. ఈ చెట్ల మట్టి ఇలా దూసుకుంటూ వెళ్ళిపోవుడు, ఇగో ఇది తినండి, ఓహో ఈ పువ్వులు తింటే మీకు ఎక్కడ లేని చా అంత దూరం మీ దాకా వచ్చినాలే అంత బాగుంటుంది అంటే మాత్రం బాగుంటుంది. ఓకే, సో ఓకే మరి సో చూద్దాం ఎండాకాలం వెళ్ళిపోయేదాకా బ్రహ్మాండమైన ఆ పువ్వులు కాయలు అన్నీ వస్తూ ఉంటాయి కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు పరిచయం చేస్తూ ఇలాంటి ప్రదేశాలు చూపిస్తూ మీకైతే అందుబాటులో ఉంటానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చిన వాళ్ళకి లైక్ చేయండి, అదేవిధంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియో మీకు మంచి ప్రదేశంలో ఉండి మంచి ఇన్ఫర్మేషన్ అందించడానికి ట్రై చేస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.